అందరికీ నమస్కారం. సో ఈరోజు మంచి పార్కులో, రాఘవయ్య పార్కులో మంచి సాయంకాలం మంచి వాతావరణంలో Spruhaapti charitable trust ఇక్కడ ఉన్నటువంటి chairman Bharatidevi and treasurer Madhuri and team చాలా వినూత్నమైనటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదేంటంటే వీరందరూ ఇప్పుడు చేనేత వృత్తుల్ని, అదేవిధంగా పెడన కలంకారీ చీరలను, హ్యాండ్లూమ్స్ని ఒక ప్రోత్సహించేటువంటి ఒక సదుద్దేశంతో అనేక సామాజిక కార్యక్రమాలతో పాటుగా ఇటువంటి సాంప్రదాయ కళల్ని, సాంప్రదాయకమైనటువంటి వృత్తుల్ని ప్రోత్సహించాలనేటువంటి ఇంకొక వినూత్న కార్యక్రమానికి వీరు ఈరోజు శ్రీకారం చుట్టినందుకు వీరందరినీ, టీం అందరినీ నేను ఒకసారి అభినందిస్తున్నాను. నేను Vasundhara, doctor Vasundhara, ఆమె సోషల్ యాక్టివిస్ట్. సో నేను కూడా వీళ్ళందరితో కలిసి ఇటువంటి మంచి కార్యక్రమానికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హ్యాండ్లూమ్స్ని, అదేవిధంగా అనేకమైనటువంటి ఇతర అంతరించిపోతున్నటువంటి మంచి సహజ సిద్ధమైనటువంటి రంగులతో తయారైనటువంటి చీరలను ప్రోత్సహించేటువంటి కార్యక్రమంలో నన్ను కూడా ఒక అతిథిగా పిలిచి ఈ కార్యక్రమానికి నాలుగు మాటలు చెప్పమన్నందుకు మరొక్కసారి Spruhaapti charitable trust చేస్తున్నటువంటి అనేక సామాజిక కార్యక్రమాలతో పాటుగా ఇటువంటి వాటికి కూడా ఈరోజు శ్రీకారం చుట్టారు.
Thank you.
ఈ రోజు పెడన కలంకారీ చీరలను వీరంతా ధరించి ఇక్కడ కన్నుల విందుగా కనిపిస్తున్నారు. అదేవిధంగా నెక్స్ట్ ఇంకొకసారి మంగళగిరి, మనకు దగ్గరలో ఉండేటువంటి మంగళగిరి చేనేత చీరలను, అదేవిధంగా ఉప్పాడ పట్టు చీరలను, అనేకమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి, అదేవిధంగా ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందుకు వెళ్ళినప్పుడు తెలంగాణలో ఉండేటువంటి గద్వాల చీరలను, అనేక చీరలను, మనకు తెలియనటువంటి నారాయణపేట చీరలను అన్నిటినీ వీరు ఇదే విధంగా ఒక ప్రోత్సహించే విధంగా చేయాలని చెప్పేసి ఆశిస్తూ ఈ మంచి కార్యక్రమంలో నేను కూడా ఒక భాగస్వామి అయినందుకు సంతోషిస్తూ, అందాల పోటీలు అంటే మన యొక్క చర్మాన్ని, శరీరాన్ని ప్రదర్శించడమే కాదు, ఇలాంటి సాంప్రదాయకమైనటువంటి వాటిల్ని ప్రోత్సహించడం అనేటువంటి ఒక నినాదంతో ముందుకు వస్తున్నటువంటి Spruhaapti charitable ట్రస్ట్ని నేను చాలా చాలా అభినందిస్తూ మీ అన్ని కార్యక్రమాల్లో మీకు తోడునీడుగా ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. మీ అందరికీ అభినందనలు.
Thank you.
Thank you.
Thank you.
Congratulations Spruhaapti charitable trust.
Thank you.
Thank you.